Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. Digital చెల్లింపుల విషయంలో మరో కొత్త నిబంధన, మరో కొత్త రూల్ అనేది అమల్లోకి వచ్చింది. అది చెప్పబోయే ముందు మా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. దానివల్ల నేను చెప్పే ప్రతి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ గా రావడం జరుగుతుంది. అదేంటంటే upi ద్వారా అంతర్జాతీయ చెల్లింపుల కోసం క్యూఆర్ షేర్ అండ్ పే పద్ధతిని రద్దు చేస్తున్నట్లు NPCI తెలిపింది. దీంతో విదేశాల్లో ఉన్నటువంటి భారతీయ ప్రయాణికులు, ప్రవాసులు ఇక్కడ వ్యాపారులు పంపినటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఇక్కడ నుంచి పేమెంట్స్ చేయలేరు. చెల్లింపుల విషయంలో కస్టమర్లకు మరింత భద్రత కల్పించేందుకు ఈ నిర్ణయం తోడ్పడనుందని NPCI తెలుపుతుంది. అంతేకాకుండా ఈ upi international payments ఇప్పటివరకు ఎలా చేసేవారంటే, వ్యాపారులు వాట్సాప్ లేదా ఇతర సోషల్ మీడియా యాప్ల ద్వారా క్యూఆర్ కోడ్ని పంపించేవారు. ఆ విదేశాల్లో ఉన్నవారు ఆ UPI related apps తో వాటిని స్కాన్ చేసి చెల్లింపులు చేసేవారు. ఈ కొత్త రూల్ వల్ల, ఈ కొత్త నిబంధన వల్ల ఈ దేశీయ లావాదేవీలకు మాత్రమే ఈ క్యూఆర్ కోడ్ అనేది పరిమితం అవుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ ఇన్లాండ్ ట్రాన్సాక్షన్స్ పై, అంటే ఈ దేశీయ లావాదేవీలపై NPCI పరిమితులు విధించింది. అదేంటంటే NPCI దగ్గర నమోదు కాని వ్యాపారులకు ఈ పద్ధతిలో ఒకేసారి 2000 రూపాయలకు మించి పేమెంట్స్ చేయడం కుదరదు. వ్యాలెట్లు, ప్రీపెయిడ్ కార్డులు లోడ్ చేయాలని చెబుతూ కలెక్ట్ రిక్వెస్ట్లను కూడా రద్దు చేసింది. మీకు ఆల్రెడీ తెలుసు కలెక్ట్ రిక్వెస్ట్లు అంటే ఏంటో. ఎప్పుడైనా మీరు ఒక మర్చెంట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన మీ నెంబర్ కానీ లేదా మీ యొక్క UPI ID అడిగి మీకు నోటిఫికేషన్ గా పంపించడం అనేది, నోటిఫికేషన్ పంపించడం జరుగుతుంది, ఒక రిక్వెస్ట్ అనేది పంపించడం జరుగుతుంది. దాన్ని మీరు అప్రూవ్ చేసి పేమెంట్స్ చేస్తారు. అటువంటి పేమెంట్స్ ని ఈ NPCI దశల వారీగా రద్దు చేయనుంది. అంతేకాకుండా ఇప్పుడు కస్టమర్లే స్వయంగా వారి యొక్క వాలెట్లలో డబ్బు జమ చేసుకోవాల్సి ఉంటుందని కూడా NPCI తెలిపింది. ఇవి రీసెంట్ అప్డేట్స్ UPIకి సంబంధించి. మరిన్ని యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.